Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సమాజంలో సంప్రదాయాలు, ఆచారాలు రాను రాను కనుమరుగైపోతున్నాయి. వివాహ బంధం విచ్ఛిన్నమైపోతుంది. అక్రమ సంబంధాలు పెట్టరేగిపోతున్నాయి. ఆడ మగ అక్రమ సంబంధాలు పెట్టుకోవడం చూసాము, కానీ ఓ నడి ఈడు వయసు వివాహితలు కట్టుకున్న భర్తలను, కడుపున పుట్టిన పిల్లలను వదిలేసి లేచిపోయి పెళ్లి చేసుకున్నారు. ఈ నమ్మశక్యం కాని ఘటన తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలంలోని గోవిందపురం గ్రామానికి చెందిన ఇద్దరు వివాహితలు కొన్నేళ్లుగా ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ఇద్దరుకు పెళ్లిళ్ళయ్యాయి. భర్తలు బాగానే చూసుకుంటున్నారు. వారిలో ఒకరికి పెళ్లైన కొడుకు ఉన్నాడు. మరో మహిళకు ముగ్గురు పిల్లలున్నారు. అయితే వీళ్ళిద్దరి కాదని ఆ ఇద్దరు మహిళలు లేచిపోయారు. ఓ ఆలయంలో పెళ్లి కూడా చేసుకున్నారు. ఇద్దరిలో ఒక మహిళ పురుషుడు మాదిరిగా గెటప్ మార్చివేసింది. జీన్స్ పాయింట్, టీ షర్ట్ వేసుకుని నిజంగా మగాడిలాగే నమ్మించింది. ఉన్న ఊరు, సొంత ఫ్యామిలీని వదిలిపెట్టి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలోని ఓ గ్రామంలో రహస్యంగా కాపురం పెట్టారు. ఊరు వదిలి పారిపోయిన దగ్గర నుంచి కుటుంబ సభ్యులు, స్నేహితులు వారిద్దరి కోసం వెతుకుతూనే ఉన్నారు. ఈ క్రమంలో గూండాల మండలంలో ఉన్నారని తెలుసుకున్న గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలి వెళ్లి చాకచక్యంగా పట్టుకున్నారు. సొంత గ్రామానికి తీసుకొచ్చారు. వచ్చిన తర్వాత కూడా వారిద్దరిలో మార్పు రాకపోయేసరికి పంచాయతీ పెట్టి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు పెద్ద మనుషులు. అయినప్పటికీ ఎవరి మాట వినకుండా గ్రామస్తులపైనే రివర్స్ అయ్యారు ఆ జంట కాని జంట. దీంతో కోపద్రేకులైన ఆ ఊరి మహిళలు ఆ జంటను ఉతికి ఆరేశారు. దేహశుద్ధి చేసి ఎవరి ఇంట్లోకి వారిని పంపించేశారు. ఏది ఏమైనా ఆ ఇద్దరు మహిళల బాగోతం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి.